Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Bigg Boss Telugu reality show రోజు రోజుకి రసవత్తరంగా సాగుతోంది. రోజు కొత్త కొత్త టాస్కులతో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్నారు. నిన్నటి బిగ్ బాస్ ఎపిసోడ్లో బిగ్ బాస్ టీం సభ్యులందరూ sivabalaji, ఆదర్శ్, కత్తి మహేష్, katthi Kartheeka, Diksha Panth, ధనరాజ్ ఒక దగ్గర కూర్చొనుంటారు. అయితే ఓ సందర్భంలో Diksha Panth sivabalaji ని అన్నా అని అంటుంది. దానికి sivabalaji షాక్ అయి అదేంటి అలా పిలిచేసింది అని ఎక్స్ప్రెషన్ ఇస్తూ అన్నా అని పిలిచిన దీక్ష వైపు చూస్తూ ఇక అయిపోయింది, నా కడుపు మాడిపోతుంది, నాకు చెల్లి ఒక్కతే అనుకున్నాను, ఇప్పుడు నువ్వు అన్నా అని పిలిచేశావంటూ నిట్టూరుస్తాడు sivabalaji. ఆ టైంలో sivabalaji ని చూసి దీక్ష నవ్వుకుంటుంది. మరి sivabalaji ని అన్నా అని పిలిచిన దీక్ష ప్రిన్స్ను అలాగే పిలవచ్చుగా, మరి వీళ్లది ఏ రిలేషనో చూద్దాం. Thanks for watching Filmibeat Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.